Teja కిచెన్కు స్వాగతం సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను ఎండుమిర్చితో కారం చేయబోతున్నాను. వెరీ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎండుమిర్చి చింతపండుతోని రోట్లో వేసుకొని దంచుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. మాకు రోల్ లేదు కాబట్టి నేనైతే మిక్సీ పడుతున్నాను, మీరైతే రోట్లో వేసి దంచుకోండి. ఇప్పుడైతే నేను ఒక కంచుడు అయితే పెట్టుకున్నాను. కంచుడు పెట్టుకొని ఇలా ఒక నాలుగు కొల్ల ఒక త్రీ కొల్ల ఆయిల్ పోసుకుందాము. ఇప్పుడు త్రీ కొల్ల ఆయిల్ అయితే పోసుకున్నాను. అది కొంచెం వేడైన తర్వాత మనం ఎండుమిర్చి వేసి అయితే వేంపుకుందాము. ఎండుమిర్చి వేసుకొని కొంచెం చిటపట్లాడేటట్టుగా వేంపుకుందాము. ఇందులోనే మనం జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర వేసుకొని వేంపుకోవాలి. జీలకర్ర ఇప్పుడు ఇవి మాడుతున్నాయి కదండి, ఇలా వేగాలి కొంచెం, అంతే సరిపోతుంది. ఇవి కొంచెం ఇలా వేగిన తర్వాత ఇందులోనైతే మనం ఎల్లిపాయలు వేసుకేసుకుందాము. ఎల్లిపాయలు వేసుకొని ఇవన్నీ వేపుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి మిక్సీ పట్టుకోవడమే, అంతే. వేగిపోయాయి. బాగా వేగితే బాగుండదు, అందుకోసమని ఇలా వేపుకోవాలి వీటిని. ఇందులోనైతే నేను కల్లుప్పు వేసుకుంటున్నాను. కల్లుప్పు వేసుకొని మిక్సీ పట్టుకొచ్చుకుందాం ఫస్ట్ అయితే. ఇందులోనైతే నేను చింతపండు వేసుకున్నాను. చింతపండు వేసుకొని వాటర్ వేసుకొని మిక్సీ పట్టాలి. ఈ విధంగా అయితే పచ్చడి అవుతుంది. మీరు బాగా కావాలనుకుంటే ఇంకెక్కువ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఇలానైనా తినచ్చు, లేకుంటే తాలింపు వేసుకొని తిందాము. ఇప్పుడు నేను తాలింపు కోసము ఆవాలు జీలకర్ర వేస్తున్నాను. ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. కొన్ని ఎల్లిపాయలు వేసుకోవాలి. కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇవి కొంచెం చిటపటలాడాలి. నేను ఒక కొన్ని మాత్రమే ఆయిల్ పోసుకున్నాను. మీరు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ ఆయిల్ పోసుకోవచ్చు. ఇది ఇలా వేగిన తర్వాత చూసారా వేగుతుంది. ఇలా వేగిన తర్వాత దీన్ని ఆఫ్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఇందులోనైతే పోసేసుకుందాము. ఇందులో పోసుకుందాం, అంతేనండి. మన పచ్చడి రెడీ అయిపోయింది. చూసారు కదా, మన పచ్చడి రెడీ. ఇంకెందుకు ఆలస్యం, మీరు రోట్లో దంచుకోవాలనుకుంటే ఫస్ట్ మిరపకాయలను దంచి తర్వాత చింతపండు వేసుకొని దంచుకోవాలి. ఇది ఇలా మిక్సీ పట్టుకుంటే ఇలా మిక్సీ ఫస్ట్ మిర్చిలు మిర్చి మిక్సీ పట్టుకొని ఆ తర్వాత చింతపండు వేసుకొని మిక్సీ పట్టాలి. చూసారు కదా, టేస్టీకరమైన కారం రెడీ అయిపోయింది. చింతపండు లేకుంటే ఎండుమిర్చి కారం రెడీ. ఇంకెందుకు ఆలస్యం, మీకు చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. ఇలా ఉల్లిగడ్డలు కూడా వేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. మీకు ఈ పచ్చడి కారం కనుక నచ్చినట్లయితే తేజ కిచెన్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.